రాష్ట్ర ప్రభుత్వం రెండేళ్లలోపు పిల్లలకు దగ్గుమందు తాగకూడదని డేంజర్ అని అలర్ట్ జారీ చేసింది. మనకు తెలిసిన విషయమే. స్క్రీన్ పైన నోట్ కూడా ఇస్తున్నాను. ఈ సీజన్ లో తప్పకుండా జ్వరాలు, దగ్గు, జలుబులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. నేను చెప్పే ఈ టిప్ పాటించడం వలన శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడటమే కాకుండా ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు గొంతు నొప్పి, జలుబుని తగ్గించి కాస్త ఘాటైన మూలిక ఉండటం వలన బాడీలో వేడిని పుట్టిస్తుంది. దీని ద్వారా ఇమ్యూనిటీ పెరగటం వలన ఇన్ఫెక్షన్ త్వరగా తగ్గిపోతుంది. దీనిలో కలిపే ఇంకో ఇంగ్రీడియంట్ వలన అల్లం ఘాటు మనకు తెలియదు. ఏ ప్రాబ్లం అయినా ఫేస్ చేయొచ్చు, కానీ ఈ కోల్డ్ కాఫ్ అనేది చాలా ఇరిటేటింగ్ గా ఉండటమే కాకుండా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ముక్కు రంధ్రాలు బ్లాక్ అయిపోయి ఊపిరాడదు. ఈ దగ్గుమందుకి బదులుగా కోల్డ్ కి కాఫ్ కి చాలా టిప్సే ఉన్నా రెండు నుంచి ఐదేళ్ల లోపు పిల్లలకు మాత్రం ఆచితూచి జాగ్రత్తలు తీసుకుని వాడాలి. వన్ ఇయర్ లోపు అయితే డాక్టర్ దగ్గరకు ఖచ్చితంగా వెళ్ళాలి. ఇది టూ టు ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలకి హోమ్ మేడ్ కాఫ్ సిరప్ లా పనిచేస్తుంది. దీనికోసం చిన్న అల్లం ముక్కను మెత్తగా దంచి ఈ జ్యూస్ ని పావు టీ స్పూన్ మాత్రమే తీసుకుని ఇందులో అర టీ స్పూన్ తేనె కలిపి బాగా మిశ్రమాన్ని మిక్స్ చేయాలి. ఈ తేనె వాడటం వల్ల ఆరోగ్యానికి ఇమ్యూనిటీని పెంచడమే కాకుండా అల్లం ఘాటుని తెలియనివ్వదు, కఫాన్ని పోగొట్టి దగ్గు జలుబుని తగ్గిస్తుంది. మా ఇంట్లో మరీ అంత చిన్నపిల్లలు లేరు కాబట్టి మా పాపకి బాగా కోల్డ్ కాఫ్ ఉంది. మా ఫ్యామిలీ మొత్తం ఈ టిప్ ని ఖచ్చితంగా పాటిస్తాము. టూ ఇయర్స్ లో పిల్లలు డాక్టర్ సజెషన్ తీసుకోండి. టిప్ ని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేయండి.